ప్రియమైన ప్రజలారా, ఈ రోజున దేశవ్యాప్తంగా మోడీ ప్రభుత్వం పాలనలోకి వచ్చి మరి ప్రజల యొక్క ఆస్తులని కార్పొరేట్లకు దోసిపెడుతూ మరి ప్రజల యొక్క ఆస్తులను దుర్వినియోగపరుస్తుంది. అదేవిధంగా ఈరోజు కామ్రేడ్ వినోద్ మిశ్రా వర్ధంతి సందర్భంగా మరి ఆయన పార్టీ కష్టకాలంలో పార్టీకి ఎంతో చేదోడు ఓదోడుగా ఉండి పార్టీని నిలుపుకోవడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా ఈ రోజున కామ్రేడ్ వినోద్ మిశ్రా వర్ధంతిని మరి జరుపుకుంటున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ప్రియమైన ప్రజలారా, ఈ రోజున మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత నిన్న జరిగినటువంటి పార్లమెంటు సమావేశాల్లో జాతీయ ఉపాధి హామీ పథకాన్ని మరి నిర్వీర్యం పరుస్తూ టోటల్గా పథకాన్ని ఎత్తివేయాలని చెప్పి ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఈ రోజున పథకాన్ని మరి నిర్వీర్యం చేస్తుంది. ఈ రోజున 600 రూపాయలు కూలి చెల్లించాలని చెప్పి మరి వామపక్షాలుగా అలాగే ప్రజా సంఘాలుగా ప్రజలందరూ కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంటే ఈ రోజున మరి దాన్ని 125 రోజులు పనిదినాలు కల్పిస్తూ అలాగే 357 రూపాయలు వేతనంగా చెల్లించాలని చెప్పి తీర్మానం చేసి జి రామ్జీ అనే పేరు మార్చి, అంటే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకం ఏదైతే పేరుందో ఆ పేరును తొలగించేసి జి రామ్జీ అనే పేరు పెట్టేసి ఈ రోజున జాతీయ ఉపాధి పథకాన్ని కూడా టోటల్గా ఎత్తివేసేటువంటి కుట్ర జరుగుతుందని చెప్పి తక్షణం మోడీ తెచ్చిన ఇటువంటి పథకాన్ని ఏదైతే ఉందో తక్షణం రద్దు చేయాలని చెప్పి సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది.
స్నాప్చాట్లో దీపినారా తల్లి బాగా వచ్చేది.
మరి కష్టకాలంలో ఆ రోజున పనులు లేని టైంలో రోజు కూలీ లేక మరి వలసలు పోయి ఆ రోజునటువంటి వ్యవసాయం చేసే రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితిలో ఉంది. అలాంటి పోరాటాలు చేసిన ఎటువంటి చట్టాన్ని ఈ రోజున మోడీ దుర్మార్గంగా దాన్ని తీసుకొచ్చేసి మరి పథకాన్ని రద్దు చేయాలని చూస్తుంది. దీన్ని తీవ్రంగా మేము సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీగా మేము ఖండిస్తున్నాము. తక్షణం మోడీ తెచ్చినటువంటి ఈ యొక్క చట్టాన్ని కూడా రద్దు చేయాలని చెప్పి, అలాగే కార్మికులపై తెచ్చినటువంటి 4 లేబర్ కోడ్లు ఏదైతే రద్దు చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు వేముల బక్కయ్య, సిపిఐఎంఎల్ లిబరేషన్ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు.